Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
విశ్వమంతటా వ్యాపించి ఉన్న కోట్లాది మంది నందమూరి అభిమానులకు ఎన్టీఆర్ చలనచిత్ర వజ్రోత్సవాన్ని పురస్కరించుకుని మీలాంటి మరొక అభిమాని మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేయు శుభాకాంక్షలు, శుభాభివందనములు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రపంచ చలనచిత్ర సామ్రాజ్యంలో అనితర సాధ్యమైన ఎన్నో విభిన్నమైన పాత్రలను ధరించి, అమోఘంగా పోషించి, మెప్పించి, సరిలేరు తనకెవ్వరు అని నిరూపించి ప్రపంచానికి తెలియచేసిన వరల్డ్ నెంబర్ 1 హీరో, విశ్వవ్యాప్త మహోనటుడు, కథానాయకులకే కథానాయకుడు, మన తోటరాముడు మరియు మనలాంటి సినీ అభిమానులకు ఆరాధ్య దైవం మన అన్న ఎన్టీఆర్ తనకున్న దార్శనిక నైపుణ్యంతో ఎన్నో కళాఖండాలను నిర్మించి ఎంతోమంది నూతన కళాకారులను కళారంగానికి అందించిన ఘన చరిత్ర కలిగిన ఘనాపాటి మన నందమూరి అందగాడు.